Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనలను దీవించును గాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కొంతసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈనాటి వాక్యంలో దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు కదా, సమస్తము వ్యర్థమే, సమస్తము వినాశనమే అని దేవుడు ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఒకసారి మనం గమనించినట్లయితే దేవుని వాక్యము ఎప్పుడు కూడా సత్యమైనది. దేవుని వాక్యము ఒక మనుషుడిని జ్ఞానమునందు జీవమార్గమునందు నడిపించును. దేవుని వాక్యము ఎప్పుడు కూడా ఒక మనిషికి మేలునే, ఒక మనిషికి దీవెననే, ఒక మనిషికి మేలునే దేవుని వాక్యము ఇచ్చుచున్నది. అయితే అనేక మంది ఈ సత్యమును గ్రహించలేకపోతున్నారు, అనేక మంది జ్ఞానమును వెతకలేకపోతున్నారు. దేవుడు మనందరికీ కూడా జ్ఞానమును పొందుకున్నటకు, జ్ఞానాన్ని పొందుకుని మన జీవితాన్ని సరిచేసుకోవడానికి, సత్యమందు స్థిరపరచబడి దేవుని బిడ్డలముగా ఈ లోకంలో జీవించుటకు దేవుడు మనందరికీ కూడా ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మనందరికీ ఇచ్చి ఉన్నాడు. అయితే ఈ వాక్యమును చదివేవారు ఎంతమంది ఉన్నారు? అర్థము చేసుకుని ఈ వాక్యము ప్రకారము తమ జీవితములను సరిచేసుకొని జ్ఞానము కలిగి మెలిగేటువంటి ప్రజలు ఎంతమంది ఉన్నారు అని ఆలోచించేద్దాం. నేటి వాక్యంలో మనం వింటూ ఉన్నాం కదా, సూర్యుని కింద సమస్తము వ్యర్థమే. సూర్యుని కింద సమస్తము వ్యర్థము అనగా మనకందరికీ తెలుసు, సూర్యుని కింద ఏమైతే ఉన్నదో అంతా కూడా వ్యర్థమే, దాని వలన ప్రయోజనము లేదు అని. నీవు దేని నిమిత్తమైతే ప్రయాసపడుచున్నావో, దేనిని సంపాదించాలని ఆశపడుచున్నావో వ్యర్థము. ధనము సంపాదించడం ప్రయత్నం చేస్తావా? వ్యర్థము. శరీరాన్ని సుఖపెట్టుట కొరకు ప్రయత్నం చేస్తావా? వ్యర్థమే. కొంతమంది తినుట గురించి అమితాసక్తి కలిగి ఉంటారు, వ్యర్థమే. ఈ లోకంలో హోదా కోసము, పలుకుబడి కోసము, అధికారము కోసము, పదవి కోసము ప్రయాసపడుతూ ఉంటారు, వ్యర్థమే. ఎందుకు వ్యర్థము అని చెప్పుచున్నాడనంటే, ఇదిగో నీవు ఈ లోకంలో యాత్రికుడివి, ప్రయాణము చేయవాడు, కేవలము ప్రయాణం చేస్తున్నావు అంతే. ఇది నీ జీవితానికి శాశ్వతము కాదు, నీతో నిలిచేటువంటిది కాదు, నీతో ప్రయాణము చేసేటువంటిది కాదు.
ఈ లోకమునకు నీవు ఏ విధముగా తేబడితివో ఆ విధముగానే నీవు తిరిగి వెళ్ళదవు. ఇది సత్యము. ఈ సత్యము గ్రహించిన మనిషి ఎలా బ్రతకాలి? జ్ఞానము కలిగి బ్రతకాలి. ఏంటి ఆ జ్ఞానము అనగా, లోకము పైన మక్కువను పెంచుకోకూడదు. లోకమునకు సంబంధించినటువంటి మనుషుల పైన ప్రేమను చూపించకూడదు. అనుబంధాలకు, అభిమానాలకు పోయి ఒక మనుషుడు దేవుని జ్ఞానాన్ని కోల్పోయి, సత్యమును విస్మరించి దేవుని దీవెనలను, కృపను కోల్పోతున్నాడండి. ఈనాటి కాలంలో ప్రతి ఒక్కరూ కూడా శరీరానికి బలహీనులే, బానిసలే. ప్రేమకు బానిసలే, బలహీనులే. ఒక స్త్రీ మాట కోసం, ఒక పురుషుని మాట కోసం, వారి యందు కలిగిన ప్రేమను బట్టి ఒక మనుషుడు వెతుకుతూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు. వ్యర్థమే. మరి ఈ లోకంలో అంత వ్యర్థమైతే, మరి ఈ లోకంలో శాశ్వతమైనది ఏంటి? ఈ లోకంలో శాశ్వతమైనది ఏమైనా ఉన్నదా? ఈ లోకంలో మనము తెలిసి తెలిసి వ్యర్థముగా దేనిని పాడు చేయుచున్నాము అనేటువంటి విషయాల గురించి కొంతసేపు మనము ధ్యానం చేద్దాం. ఈరోజు చదువుకున్నటువంటి వాక్యంలో ఒక మనుషుడు అనుకుంటున్నాడంట కదా, ఇదిగో నా ప్రాణమా, నీకు పంటలు విస్తారముగా పండి ఉన్నవి కనుక ఇప్పుడున్నటువంటి ఆ గిడ్డంగులను పడవేసి మరలా కొత్తవి పెద్దవి కట్టుకొని అనేక సంవత్సరములకు కావలసిన ఆహారమును నువ్వు సమకూర్చుకొని తినుము, త్రాగుము, సుఖించుము, ఆనందించుము. ఎందుకని అంటే, ఇదిగో ఆ మనుషుడు అనుకుంటున్నాడు కదా, ఆహారంలో తన జీవనం ఉందనుకుంటున్నాడు, తన జీవము ఆహారంలో ఉందనుకుంటున్నాడు. తినటం వల్ల బ్రతుకుతున్నానని ఆ మనుష్యుడు పొరపాటు పడుతున్నాడు. ఆహారమును బట్టి అతిశయించాడు. మరికొంతమంది ధనాన్ని బట్టి అతిశయిస్తారు, కొంతమంది వైద్యులను బట్టి అతిశయిస్తారు, కొంతమంది తమకు కలిగిన లోకపరమైన జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తారు. ఇవేవి కూడా ఒక గడియను నీకు చేర్చలేవు అనే సత్యాన్ని నువ్వు గ్రహించిన వాడవైతే ఈరోజు నీవు ధన్యుడిగా మార్చబడతావు. ఆ మనుషుడు తనలో తను మాట్లాడుకుంటూ ఎప్పుడైతే ఈ మాట అనుకున్నాడో, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, ఆనందించుము అని అనుకున్నాడో, అప్పుడు ఒక స్వరం వినిపిస్తుందండి. ఆ స్వరం అంటుంది కదా, ఓరి అవివేకి, వెర్రివాడా, మూర్ఖుడా, ఈ క్షణములోనే నీ ప్రాణములను తీసుకున్నట్లయితే నీ సంపద ఎవరికి చెందును? ఈ ఆహారం ఎవరికి చెందును? నీవు సంపాదించావు కదా, ఇదంతా ఎవరు అనుభవిస్తారు అని ఒక ప్రశ్న. ఆ వెర్రివాడు ఎవరండి? అవివేకి ఎవరండి?
మనలో కొంతమంది కాదా? నువ్వు నేను కాదంటారా? ఎందుకు కాదు, ఎందుకు అవును అని అంటే, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక పరిస్థితులలో ఒక మనుష్యుడు ఒక మనిషికి కానీ, ఒక వస్తువు కానీ, పదవికి కానీ, సంపదలు కానీ బానిసే, బలహీనుడే. వాటి యందే సంతోషమున్నదని, ఆనందమున్నదని, అదే శాశ్వతమని పొరపాటు పడి అక్కడ ఆగిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు కదండి. అటువంటి వారందరూ కూడా ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు కదా, అవివేకి అని పిలుస్తున్నాడు, మూర్ఖుడా అని పిలుస్తున్నాడు. వ్యర్థముగా ఆలోచన చేయొద్దు. నీ ప్రాణము ధనంలో లేదు, నీ ప్రాణము లోక సంబంధమైనటువంటి విజ్ఞానంలో లేదు. లోకంలో ఏ మనుషుడు కూడా నీ ప్రాణమునకు ఒక గడే చేర్చలేడు. దేవుని చిత్తమైతే తప్ప నీవు బ్రతుకుట అసాధ్యము అని దేవుడి రోజున మనకు జ్ఞానోదయాన్ని తెలియజేస్తున్నాడండి. ఇప్పటికైనా బుద్ధి కలిగి, వివేకము కలిగి ప్రవర్తించాలని దేవుడు మనందరినీ కూడా కోరుతున్నాడండి. ఒక చిన్న మాట, ఒక చిన్న ఉదాహరణకి మనం ఆలోచించేద్దాం. ఒక మనిషి ఎదుట ఒక 100 రూపాయలు, 1000 రూపాయలు పెట్టామనుకోండి. ఈ రెండిట్లో నువ్వేది తీసుకో, ఏదైనా తీసుకోవచ్చు అని ఆ మనిషికి చెప్తే దేనిని తీసుకుంటాడు? మనందరికీ తెలుసు, 1000 రూపాయలు తీసుకుంటాడు. ఎందుకని? 1000 రూపాయలు అంటే చాలా ఎక్కువ కాబట్టి, 100 రూపాయలు చాలా తక్కువ కాబట్టి. ఈ రెండింటిని 100 రూపాయలు దేనికి సాదృశ్యం అంటే, ఈ లోకంలో నీ జీవితము 100 సంవత్సరాలే. కానీ 1000 రూపాయలు దేనికి సాదృశ్యం అంటే, రానున్న మహిమలో నీ జీవితము శాశ్వతమని, నిత్యమని, పరలోకంలో దేవుని సన్నిధిలో ఆనందించేటువంటి భాగ్యమని, అది అంతము లేనిదని ఆ 1000 రూపాయలు సాదృశ్యం. అయితే మనం దేనిని పొందుకుంటున్నాం? ఈ 100 రూపాయల కోసమే కదా. ఈ 100 సంవత్సరాల జీవితంలోనే ఎంత మ్యాక్సిమం, ఎంత ఎక్కువైతే అంత అనుభవించాలి, అంత ఆనందించాలి. ఎలాగ ఆనందిస్తున్నావు? ఎలా సంతోషిస్తున్నావు? తినుట యందా, శరీరం తృప్తిపరచుట యందా, వస్త్రధారణ యందా, పెద్ద పెద్ద కార్లు కొనుట యందా, ధనాన్ని సమకూర్చడంలోనా, పెద్ద బిల్డింగ్లు కట్టుకోవటంలోనా? ఇదా నీ సంతోషం? ఇదా నీ ఆనందం? అట్టివాడిని దేవుడు పిలుచున్నాడు కదా, అవివేకి, జ్ఞానం లేనివాడు, వెర్రివాడు అతడు. నీ ప్రాణము సిరి సంపదలో లేదు, నీ ప్రాణము దేవుని కృపయై ఉన్నది, నీ ప్రాణము ఉచితమైనటువంటి వరమై ఉన్నది, అది ఆయన చిత్తమై ఉన్నది. ఇది జ్ఞాపకం చేసుకున్నవాడు సత్యమును గ్రహించినవాడు. సత్యమును గ్రహించిన వారు అనేక మంది ఉన్నారు, కానీ జ్ఞానము కలిగి ప్రవర్తించేవారు ఎంతమంది?
ఈ రోజున అనేక మంది విశ్వాసులుగా మార్చబడుతున్న వారే, రక్షణ పొందుకుంటున్న వారే, దేవుని మందిరమునకు వెళ్ళి ప్రార్థన చేయవారు, ఆరాధన చేయవారే, కీర్తనలు పాడుచు దేవుని యందు ఆనందించేవారే. అయితే నీలో కలిగిన మార్పు ఏంటి? విన్నటువంటి ఈ వాక్యము నీ జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేసింది, ఎంతగా మార్చింది అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఒకసారి మనం ఆలోచించేద్దాం, దేనిని మనము వ్యర్థముగా పాడు చేయుచున్నాం? దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని వ్యర్థముగా పాడు చేస్తున్నామండి, వ్యర్థంగా పాడు చేసేస్తున్నాం. దేవుడు ప్రతి మనిషికి కూడా 24 గంటల సమయాన్ని ఇచ్చాడు ప్రతిరోజు. ఈ 24 గంటల సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నావా, దుర్వినియోగం చేసుకుంటున్నావా? ఈ సమయాన్ని నువ్వు దేనికి కేటాయిస్తున్నావు? మనుషులతో మాట్లాడటానికా? మనుషులతో మాట్లాడుతూ ఆనందపడటానికా? లోకాన్ని గెలవటానికా? దేనికోసం ఈ సమయాన్ని కేటాయిస్తున్నావు? ఈ సమయము ఏ విధంగా నువ్వు సద్వినియోగపరచుకున్నావు? ఒకసారి ఆలోచించే. సమయము దేవుడిచ్చిన ఉచిత కృప. ఈ సమయం అందైనా సరే నా బిడ్డలు నన్ను తెలుసుకుంటారు, నా ప్రేమను గుర్తిస్తారని ఆయన ఆశపడి నీకు ఇచ్చినటువంటి సమయం ఇది. ఈ సమయాన్ని ప్రార్థనలో, ఆరాధనలో, వాక్యము చదువుట యందు, స్తుతించి ఆరాధించి కీర్తించుట యందు నీ సమయాన్ని సద్వినియోగపరచుకుంటున్నావా? నిన్ను నువ్వు శుద్ధీకరించుకొని దేవుని కొరకు సిద్ధపడుచున్నావా? ఆలోచించే. అటు తర్వాత మనం ఆలోచన చేస్తే దేవుడిచ్చినటువంటి తలాంతులను వ్యర్థం చేస్తున్నామంట. బైబిల్ గ్రంథంలో మనం విన్నాం, ఒక యజమానుడు తన ముగ్గురు సేవకులను పిలిచి ఒకనికి 10 వరహాలను, రెండో వానికి 5, మూడో వానికి 3 వరహాలను చేసి ఇదిగో ఆయన దూరదేశం వెళ్ళాడంట. 10 తీసుకున్నవాడు వ్యాపారం చేశాడు, మరింత సంపాదించాడు. 5 తీసుకున్నవాడు మరింత సంపాదించాడు వ్యాపారం చేసి. కానీ మూడోవాడు తీసుకువెళ్ళి దాచిపెట్టాడంటండి. నీకు ఇవ్వబడినటువంటి తలాంతులను నువ్వు వ్యర్థం చేస్తున్నావు. నీకు ఇవ్వబడిన తలాంతులు వ్యర్థము చేయుట కొరకు కాదు, ఆయన నిమిత్తము పని చేయుటకు, ఆయన నిమిత్తము వాడబడుటకు నీ శక్తి, సామర్థ్యము, నీకు ఇవ్వబడిన జ్ఞానము ఆయన సువార్తను ప్రకటించుట కొరకు, ఆయన రాజ్య విస్తరణ కొరకు నీవుగా నీ తలాంతులను ఉపయోగించుట కొరకు ఆయన వీటన్నిటినీ ఉచితముగా ఇచ్చి ఉన్నాడు.
మరి నీ తలాంతులను ఉపయోగించినావా, లేక దాచిపెట్టించావా? ప్రయోజనం ఏమున్నది? మూడవదిగా మనం ఆలోచన చేస్తే నోటి మాటలు. మన ఈ నోటి మాటలు ఎలా ఉండాలి తెలుసా అండి? ఉప్పు వలె ఉండాలంట. నీ మాట ఒక వ్యక్తిని బలపరిచే విధంగా ఉండాలి. ఒక మనిషి జీవితానికి నెమ్మది కలిగించే విధంగా నీ మాట ఉండాలి. నీ మాట వినగానే ఒక మనిషిలో లేనటువంటి ఆనందం కలగాలి, ఉత్తేజం రావాలి, సంతోషం రావాలి, నెమ్మది కలగాలి, ఒక కుటుంబము కట్టబడాలి. నీ మాట దీవెనకరంగా ఉండాలి. కానీ దేవుడిచ్చినటువంటి ఈ కృపను మనం ఎలా వ్యర్థం చేస్తున్నాం తెలుసా అండి? అనకూడని మాటలు, వ్యర్థమైనటువంటి మాటలు, ఒక వ్యక్తి జీవితాన్ని పాడు చేసేటువంటి మాటలు, గాయపరిచే మాటలు, తీర్పు తీర్చే మాటలు, అసహ్యమైనటువంటి మాటలు ఈ నోట్ల నుంచి మనము మాట్లాడుతూ ఉన్నటువంటి వారమేనండి. నీ మాటలను వ్యర్థం చేస్తున్నావు. దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చినటువంటి శక్తి సామర్థ్యములను, దేవుడిచ్చిన తలాంతులను, దేవుడిచ్చినటువంటి దీవెనలను మనము తెలిసి తెలిసి వ్యర్థము చేయుచున్న వారము. ఒకసారి ఆలోచించేద్దామా? కొంతసేపు వ్యర్థము కానిటువంటి దాని గురించి ఆలోచించేద్దాం. వ్యర్థమైన దాని గురించి ఆలోచన చేసాం, వ్యర్థము చేయించిన దాని గురించి మాట్లాడుకున్నాం, వ్యర్థము కాని దాని గురించి మాట్లాడుకున్నాం. వ్యర్థము కానిది ఏంటి అనంటే యేసయ్య చెప్పుచున్నాడు కదా, క్రీస్తునందు పడినటువంటి ప్రయాసము వ్యర్థము కాదు. నీవు గనక యేసయ్య యందు ప్రయాసపడిన వాడవైతే నీ ప్రయాసము వ్యర్థము కాదు. నీవు ఆయనకి ఇచ్చినటువంటి కానుకలు వ్యర్థము కావు. ఆయన సన్నిధిలో కార్చినటువంటి కన్నీరు వ్యర్థము కాదు. నీ ఆక్రందన వ్యర్థము కాదు. వ్యర్థము కానటువంటిది నిత్య నివాసము. అది వ్యర్థము కాదు, అది శాశ్వతమైనది, అది గతింపదు. నీవు పరలోకములో దాచుకునేటువంటి ధనము వ్యర్థము కాదు. ఆయన పేరిట నీవు ఆహ్వానించినటువంటి ఆయన సేవకులు ఇచ్చేటువంటి దీవెన వ్యర్థము కాదు. దేవుని పేరిట నీవు ఆదరించినటువంటి పేద సాధులు, అనాథులు, అభాగ్యులు రావలసిన దీవెన వ్యర్థము కాదు. నీవు మోకరించిన సమయము వ్యర్థము కాదు. ఇవన్నీ కూడా తిరిగి దేవుడు నీకు మరలా మరలా ఉన్నతంగా ఇచ్చేటువంటి దీవెన ఉన్నది.
ఇప్పటికైనా సరే సత్యాన్ని గ్రహిద్దాం. ఇప్పటికైనా సరే జ్ఞానం కలిగి లోకం పైన మక్కువ తగ్గించుకొని పౌలు గారి మనసు మనందరికీ రావాలండి. పౌలు గారు అంటారు కదా, ఇదిగో యేసయ్యను గురించిన జ్ఞానము నిమిత్తము సమస్త లోకమును పెంటగా భావించనన్నారు అన్నారండి. అంటే యేసయ్యను గురించి తెలుసుకోవడానికి సమస్త లోకాన్ని పెంటగా భావించినటువంటి ఒక గొప్ప మహనీయుడు ఆయన, ఒక గొప్ప సేవకుడు ఆయన. ఆయన మనసు అనుకుంటే మనం జ్ఞానం కలిగిన వారమేనండి, సత్యమందు స్థిరపరచబడిన వారమే. ఇది వ్యర్థమని తెలుసుకొని దీని వెనక ఇంకా నువ్వు పరిగెత్తుతున్నావా? దీనివలన నీకు ఒరిగేది ఏదీ లేదని తెలిసి కూడా దీనిని సంపాదించాలని, దీనిని గెలవాలని, మనుషులను సంతోషపెట్టాలని ప్రయత్నం చేస్తున్నావా? ఇదిగో నేటి వాక్యము నీతోనే మాట్లాడుతుంది. వ్యర్థము అని మనిషిగా నేను చెప్పట్లేదు, దేవుని వాక్యము దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఎవరిపైన పిచ్చి ప్రేమను పెంచుకోవద్దు, ఎవరిని దేవుని కంటే మిన్నగా అభిమానించొద్దు, దేనికి దేవునికి మించి స్థానాన్ని నీ మనసులో ఇవ్వద్దు. ఎందుకంటే ఒక మనిషి కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, ఈ లోకం కావచ్చు, నిన్ను దేవునికి దూరము చేయుచున్నది అని తెలుసుకొని ఇక నుంచి ఆయన జ్ఞానము కలిగి జీవించుటకు మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలను బహు గొప్పగా దీవించి సత్యమందు స్థిరపరిచి ఆయన జ్ఞానమును మనకొసగి నిత్య రాజ్యములో శాశ్వతముగా మనగలిగిన కృప దేవుడు మనెల్లరికూ దయచేయును గాక. ఆమేన్.